ప్రజెంట్ మన నెల్లూరులో ఎక్కడ చూసినా కానీ ప్రాంతాలు ఏ ప్రాంతం పట్టుకున్నా కానీ ఏ కాలువ దగ్గరైనా ఏ అపార్ట్మెంట్ దగ్గరైనా సరే విపరీతంగా దోమలు అయితే భయంకరంగా అయితే ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ దోమల వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు.
దోమలు ఎక్కువ ఉన్నాయి. ఇంతకుముందు పొగ వదిలేది, పొగ వదలడం లేదు.
మీరు కౌంట్ కూడా చేయలేరు ఆ దోమల్ని. సో ఇల్లు మొత్తం, ఇంటి చుట్టూరు మొత్తం దోమలే.
కాలువల్లో చెత్త గీత మొత్తం పేరుకోపోయి విపరీతం అయిపోయిండే దోమలు.
దోమల మందు కూడా ఏదో ఎప్పుడో ఏందో వస్తున్నారు పోతున్నారు, అంతేగాని సరిగా రావట్లేదు, దాన్ని అదుపు తీసుకోవట్లే.
నమస్తే, welcome to SASTV. నేను మీ చందు. ప్రజెంట్ మన నెల్లూరులో ఎక్కడ చూసినా కానీ ప్రాంతాలు ఏ ప్రాంతం పట్టుకున్నా కానీ ఏ కాలువ దగ్గరైనా ఏ అపార్ట్మెంట్ దగ్గరైనా సరే విపరీతంగా దోమలు అయితే భయంకరంగా అయితే ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ దోమల వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు, అనారోగ్యం పాలవుతూ ఉన్నారనమాట. దీనికి సంబంధించి మనం ఒకసారి పబ్లిక్తోనే అడిగి తెలుసుకుందాం. అండ్ అంతేకాకుండా గతంలో చూసుకున్నట్టయితే మనకి ఈ దోమలకు సంబంధించి పొగ వేయడం కూడా జరిగేదన్నమాట. ఇప్పుడు అది కూడా లేకుండా ఉంది అని చెప్పి కూడా కొంతమంది అంటూ ఉన్నారు. పూర్తిగా మనం పబ్లిక్లోకి వెళ్ళి దీని గురించి సమాచారం తీసుకుందాం పదండి. అన్న, ఇప్పుడు ప్రజెంట్ మన నెల్లూరులో కూడా ఎక్కడ చూసినా కానీ ఈ దోమలు అయితే భయంకరంగా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మీ ప్రాంతంలో దోమలు ఉన్నాయా?
దోమలు ఎక్కడ పట్టినా భయంకరంగా ఉన్నాయి. వాటికి కాలువల్లో చెత్త గీత మొత్తం పేరుకోపోయి విపరీతం అయిపోయిండే దోమలు. వాటికి మంచిగా మందులు కొట్టి ప్రభుత్వం కొద్దిగా సహకరిస్తే ఆ దోమలు అరికట్టవచ్చు. దానివల్ల చిన్నపిల్లకాయలకి పెద్దలకి చాలా రోగాలు కూడా వస్తున్నాయి.
అన్న, గతంలో ఏ విధంగా ఉండే కాలువలు కానివ్వచ్చు, ఈ దోమల పరిస్థితి అంతా కూడా ఏ విధంగా ఉండేది, ప్రజెంట్ ఏ విధంగా ఉంది?
కాలువల్లో చెత్త పేరుకోపోవడం ఎక్కువ అవడం వల్ల దోమలు ఎక్కువ అవుతున్నాయి. దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటే ఆ దోమలు కూడా తక్కువ అవుతాయి, ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
అంటే గతంలో బీచింగ్ కొట్టడం కానివ్వచ్చు, ఈ దోమల పొగ సంబంధించింది కూడా ప్రతి వీధికి వచ్చి దోమల పొగలో క్లియర్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉండేది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అదంతా ఉందా?
ఇప్పుడు దోమల మందు కూడా కొడుతున్నట్లే, బీచింగ్ కూడా ఎప్పుడు ఎవరైనా అధికారులు వస్తే కొడుతున్నారు. దోమల మందులు కూడా చాలా వరకు తగ్గించేసారు.
చెత్త మొత్తం క్లీన్ చేస్తున్నారా?
చెత్త కూడా ఎప్పుడో నెలకోసారి 2 నెలలకోసారి చేస్తున్నారు. దానివల్ల పేరుకోపోతుంది చెత్త.
అదే దీనికి పరిష్కారం ఏంటంటారు? మళ్ళీ గతంలాగే అది ఇప్పుడు దోమల పొగ బీచింగ్ ఇవన్నీ వేస్తే కరెక్ట్ అంటారా లేకపోతే ఎలాగంటారు?
వేయాలి, వేయకపోతే అది వారానికి కనీసం 2 సార్లు అన్న బీచింగు వారానికి ఒకసారి దోమల మందు ఈ విధంగా కొడుతుంటేనే అవి అరికడతాయి. కానీ
అయితే మన గతంలో చూసుకున్నట్టయితే ప్రతిరోజు సాయంత్రం దోమల పొగ nellore మొత్తం తిరిగేది. ఇప్పుడు కనీసం మీరు దోమల పొగ చూసి ఎన్ని నెలలు అవుతుంది?
అవును, చాలా రోజులైంది దోమల పొగ చూసి, చాలా తక్కువ అయిపోయింది కొట్టడం.
ఈ దోమల బరద అయితే చాలా ఎక్కువ అయిపోయి ఉందన్నమాట.
చాలా ఉంది.
మీ ప్రాంతంలో ఏ విధంగా ఉంది పరిస్థితి?
మా ప్రాంతం అయితే భయంకరంగా దోమలు ఇంతంతలా దోమలు కుట్టేస్తున్నాయి. ఆ దోమల ముందు కూడా ఏదో ఎప్పుడో ఏందో వస్తున్నారు పోతున్నారు అంతేగాని సరిగా రావట్లేదు. దాన్ని అదుపు తీసుకోవట్లే. మురికి కాలువల్లో చెత్త కూడా సరిగ్గా తీయటంలే. కొంచెం చూసి వాళ్ళని చెప్పమని చెప్పి ఏదో చేయండి, కొంచెం ఏదో ఒకటి చేయండి అని చెప్తాం.
అయితే గతంలో ఏ విధంగా ఉండేది?
సూపర్గా ఉండింది జగన్ నయంలో. ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి చెత్త వాళ్ళు ఎత్తుకొని పోయేది, చెత్త కాలువలు శుద్ధంగా చేసేవాళ్ళు, నీట్గా ఉండేది. ఇప్పుడు ఏందో మన నారాయణ సార్ ఉన్నాడని కానీ మనకేం చెప్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదులే. ఏడబట్టి చెత్త ఆడ ఉంటున్నది, ఏడబట్టి కుప్పలు. అసలు మార్కెట్ అయితే కూరగాయల మార్కెట్లో ఉన్నాను నేను ప్రస్తుతానికి. అదైతే ఇంకా గందరగోళం ఉంది, చండాలంగా ఉన్నది ఆడ. దోమలు అయితే సాయంత్రం అయ్యేటప్పటికే భయంకరంగా కొడుతున్నాయి మార్కెట్లో.
వీటి వల్ల అనారోగ్యం వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి.
వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. మరి ఉండిన దానివల్ల గ్యారెంటీగా వస్తాయి. సాయంత్రం వచ్చి మనం చూడమని నేను ఆఫీసర్ని ఎట్లా కొడతాయి దోమలు చూడమని.
అంటే ఇది క్లీన్గా లేకపోవడం వల్ల అంటారా లేకపోతే ఏదంటారు దీనికి?
క్లీనింగ్ లేదు ప్రస్తుతానికి, చాలా ఇదిగానే ఉండదు ఇది. దోమలు విపరీతంగా ఉన్నాయి. దోమలు ముందన్న కొడితే కొంచెం నయం అవుతాయి. అసలు పట్టించుకునే నాదుడి లేదు.
ఇంతకుముందు దోమల బండి వచ్చేదా?
వచ్చేది ఇప్పుడు రావటం లే.
ఇప్పుడు
అసలు దోమల బండి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. అసలు రావటం లేదు, మార్కెట్కి అయితే రావటం లేదు.
కాలువలు కూడా క్లీన్ చేయట్లేదు అంటారా?
కాలువలు ఏం చేస్తారో చెమ్ముతారు, ఒక ముక్కలు కొంచెం ఆడ కొంచెం ఆడ కొంచెం పెట్టేసి చిమ్మేసి వెళ్తుంటారు. అంత తప్పితే నీట్గా లేదు.
ఇప్పుడు ప్రజెంట్ nellore లో దోమల బెరద ఎలా ఉంది? మీ ప్రాంతంలో ఏ విధంగా ఉంది?
బీభత్సంగా ఉన్నాయి దోమలు. అస్సలకి ఈవినింగ్ 5:30 నుంచి స్టార్ట్ అవుద్ది, మీరు కౌంట్ కూడా చేయలేరు ఆ దోమల్ని. సో ఇల్లు మొత్తం, ఇంటి చుట్టూరు మొత్తం దోమలే. ఈవెన్ నెట్ వేసినా సరే ఆ నెట్లోంచి వచ్చేస్తున్నాయి దోమలు ఇంట్లోకి.
ఈ దోమల వల్ల నిద్ర లేకపోవడం ఒక కారణం అయితే దీనివల్ల వ్యాధులు రావడం చాలా పెద్ద ప్రమాదం అనమాట. దీనికి ఏమంటారు? నిజం అంటారా, కరెక్ట్ రాంగ్ అంటారా?
కరెక్టే అండి. ఇప్పుడు నిద్ర ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను వర్క్ చేసి నైట్ ప్రశాంతంగా నిద్రపోవాలి. ఈ దోమలు డిస్టర్బెన్స్ ఉంటే ప్రశాంతంగా నిద్ర కూడా రాదు. సో ఇవన్నీ ఆల్రెడీ దోమలు కుడితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఖర్చులు, ఎంత కంపెనీ ఇన్సూరెన్స్ ఇవి ఉన్నా కానీ మనకి మనం కూడా బేర్ చేయాలి అమౌంట్. వాళ్ళు 80% ఇస్తారు, 20% మనం బేర్ చేయాలి అమౌంట్. హెల్త్ కూడా ఇష్యూస్, చాలా ఇష్యూస్ వస్తాయి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళలేరు, పెద్దవాళ్ళు మనకున్న సమస్యలకి జాబ్తో పాటు ఇంట్లో సమస్యలు మనం తీసుకెళ్ళి మన హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు కూడా టైం స్పెండ్ చేయడము.
పెద్దవాళ్ళు.
సో ఇవన్నీ లింకు.
అయితే గతంలో ఏ విధంగా ఉండేది కాలువల క్లీనింగ్ కానివ్వచ్చు, రోడ్ల యొక్క పరిస్థితి కానివ్వచ్చు, ఈ చెత్త సంబంధించి గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా ఉంది?
ఇంతకుముందు డే బై డే వచ్చేవాళ్ళు చెత్త వాళ్ళు ఇంటికాడికి, ఇప్పుడు మరి 1 వీక్ తర్వాత వస్తున్నారు. నిజం చెప్పాలి, వాస్తవంగా చెప్పాలంటే 1 వీక్ కాలువలు అసలు క్లీన్ చేసే వాళ్ళు కనపడడం లేదులే, అసలు ఎవరు కనపడటం లేదు.
కాలువలు ఏ విధంగా ఉన్నాయి?
కాలువలు క్లీన్ చేసే వాళ్ళే కనపడటం లేదు. అట్లీస్ట్ ఈ మనకి ఇంటికి చెత్త వ్యాన్ వస్తుంది కదా, ఆ వ్యాన్ అన్నా 1 వీక్ వస్తున్నారు ఇప్పుడు.
అవును.
ఇంతకుముందు డే బై డే వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎందుకో మనకి తెలియదు. సో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలియదు.
అంటే బ్లీచింగ్ వేయడం కానివ్వచ్చు, ఈ దోమల పొగ కొట్టడం కానీ,
అసలు లేదు, బ్లీచింగ్ వేసేది ఆ పద్ధతే లేదు యాక్చువల్గా.
గతంలో దోమల బండి రావడం కానీ ఇవన్నీ.
గతంలో ఏం లేదు. కాకపోతే ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అట్లీస్ట్ స్టార్ట్ చేశారు పని.
పాపా, మీ ఇంటికాడ దోమలు ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
కుడుతున్నాయా? దోమల బండి వస్తుందా మీ ఇంటికి?
అప్పుడెప్పుడో వస్తుంటవి, అసలు రావట్లేదు.
ఇప్పుడు వస్తుందా రావట్లేదా? దోమలు మాత్రం ఎక్కువ ఉన్నాయా ఇంటికాడ? మీ ప్రాంతంలో దోమలు ఉన్నాయా?
వల్ల చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయా తక్కువేనా? అంటే మామూలుగా ఇంతకుముందు చూసుకున్నట్టయితే కాలువలు ఇవన్నీ కూడా క్లీన్ చేసి దోమలు రాకుండా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉంది నెల్లూరులో?
నెల్లూరులో అయితే ఇప్పుడు ప్రజెంట్ డెవలప్ అయితే బాగా జరుగుతుంది. కానీ ఇంకా కొంచెం గుత్తగోలు రోడ్లు అలా అయితే ఉన్నాయి. ట్రాఫిక్ అయితే చాలా ఇబ్బంది అయితే పడుతున్నాం అనమాట. అది
ఈ దోమల గురించి ఏమంటారు? అంటే కాలువలు ఇవన్నీ క్లీన్గా లేకపోవడం వల్ల అంటారా, ఎలా అంటారు?
అంతే కదా, కాలువలు క్లీన్ లేక మనం కూడా తీసుకెళ్ళి చెత్త అంతా కాలువలు వేసి దానివల్ల దోమలు అయితే వచ్చేస్తున్నాయి. దాన్ని అయితే కొంచెం క్లీన్ చేసుకుంటే అప్పుడప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేసుకుంటే దాన్ని అయితే దూరం చేసుకోవచ్చు.
అయితే ఇంతకుముందు దోమల బండి పొగేయడానికి వచ్చేది, బీచింగ్లు కొట్టేవాళ్ళు, అంతా చెత్త కరెక్ట్ టైంకి క్లీన్ చేసేవాళ్ళు. ఇప్పుడు జరుగుతుందా అది?
ఇప్పుడు కూడా జరుగుతుంది. వస్తున్నారు, ఇళ్ళ దగ్గర చెత్త తీసుకెళ్తున్నారు, బీచింగ్లు కూడా వేస్తున్నారు. నైట్ టైం దోమల బండి వస్తుంది.
అయితే విపరీతంగా దోమలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కదా, దీనికి కారణం ఏందంటారు? చెత్త క్లీన్ చేయకపోవడమా ఏంది?
దానివల్లే కదా చెత్త ఇప్పుడు ఎంత ఉంది, చెత్త వేసారు. ఇప్పుడు ఆడ ఈగలు చూడండి ఎట్టున్నాయి మొత్తం అయితే దానివల్లే కదా వచ్చేది. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనం కూడా చూసి చెత్త ఇంట్లో పెట్టుకుని ఎంతో చెత్త బండి వస్తుంది, దాంట్లో వేస్తే వాళ్ళు తీసుకెళ్తారు. ఏడ పడితే ఆడేస్తే దోమలు వస్తాయి, అవి కుట్టి ఇంకా మన జ్వరాలు అని చెప్పి అవి వస్తున్నాయి.
నెల్లూరులో దోమల దాడి రోజురోజుకి తీవ్రమవుతోంది. ఎక్కడ చూసినా దోమలే. ఇంటి లోపలైనా బయటైనా రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు. చిన్నపిల్లలు, వృద్ధులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్స్ భయం వెంటాడుతోంది. ఇంతకు ముందైతే నెల్లూరు మున్సిపల్ సిబ్బంది కనీసం దోమల మందు స్ప్రే చేసేవారు, ఫాగింగ్ వాహనాలు కనిపించేవి. కానీ ఇప్పుడు ఎక్కడా దోమల మందు లేదు, ఫాగింగ్ లేదు, పరిశీలన కూడా లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిపై పబ్లిక్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పన్నులు కడుతున్నాం కానీ కనీస ఆరోగ్య రక్షణ కరువైందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి దోమల నియంత్రణ చర్యలు చేపట్టాలని నెల్లూరు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నిద్ర లేకుండా ఈ అనారోగ్యాలకు గురవుతూ చాలా అంటే చాలా ఇబ్బందికరంగా మారింది. దీనిపైన అధికారులు వెంటనే స్పందించి కాలువలు క్లీన్ చేయడం కానివ్వచ్చు, ఈ చెత్త ఏదైతే ఉందో ఇదంతా కూడా క్లీన్ చేసి బ్లీచింగ్ కొట్టడం కానివ్వచ్చు, ఈ దోమల పొగ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా ప్రతిరోజు వీధుల్లో మొత్తం తిరిగి దోమల్ని అరికట్టాలని చెప్పి కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు.